ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి శాలిరాజు. కీటక శాస్త్ర విభాగంలో డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెం నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం బొప్పాయిలో వచ్చేటువంటి తెగుళ్ళు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. బొప్పాయిలో మనకు వివిధ రకాలైనటువంటి తెగులు ఆశించి అధిక దిగుబడులు రాకుండా రైతులకు నష్టం కలగజేస్తూ ఉంటుంది. సో వాటిలో ముఖ్యంగా ఏమేమి తెగులు వస్తాయి వాటి గురించి చూసినట్లయితే మొదటగా వచ్చేది మనకు కాండం మరియు మొదలకుళ్ళు తెగులు. ఈ తెగులు నర్సరీలో ఎక్కువగా ఆశించి మనకు నష్టం కలగజేస్తూ ఉంటుంది. ఈ తెగులు ఆశించినప్పుడు వేర్లు మొదలు చూసినట్లయితే మెత్తగా మరి కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. తెగులు పంట ఏ దశలో అయినా రావడానికి అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో ఎక్కువగా తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క తెగులు కాయలు ఉన్నటువంటి చెట్లకు ఆశించినట్లయితే ఇంకా నష్టం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెగులు నివారించడానికి ముఖ్యంగా మనం ఏమేం చర్యలు తీసుకోవాలని చూసినప్పుడు బొప్పాయి మొక్కల దగ్గర ఎటువంటి నీరు నిలవకుండా మనం జాగ్రత్త పడాలి. అదేవిధంగా మనం బోర్డో మిశ్రమం ఒక శాతం కలుపుకొని మొక్క మొదళ్ళు అనేవి తడుపుతూ ఉండాలి. ఈ విధంగా మనం వారం రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు చేసుకొని తెగులు నివారించుకోవచ్చు. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి పొడిని పది గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని మొక్క మొదళ్ళు, అదేవిధంగా ఆ చెట్టు చుట్టూ ఉన్నటువంటి నేలను కూడా తడిపే విధంగా మనము చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి శిలీంధ్రాన్ని ఒక కేజీ తొంభై కిలోలు పశువుల ఎరువు, మరి అదేవిధంగా పది కిలోలు వేపపిండి, మరి అదేవిధంగా ఒక కేజీ బెల్లం మిశ్రమాన్ని పది రోజులు బాగబెట్టి మండగట్టి చెట్టు పాదుల్లో వేసుకుంటే మనము సమూలంగా ఈ యొక్క తెగులు నివారించుకోవచ్చు. ఇకపోతే తెగులు ఉధృతి ఎక్కువ అయింది అనుకున్నప్పుడు మాత్రము మనకు రిడోమిల్ ఎంజెడ్ అనే శిలీంద్ర నాశిని రెండు గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని మొక్క మొదల్లోనూ అదేవిధంగా కాండం తడుపుతూ పోసుకున్నట్లయితే తెగులు నివారించుకోవచ్చు. ఇకపోతే ఇంకో తెగులు బూడిద తెగులు. సో ఈ బూడిద తెగులు కూడా మనకు ఎక్కువగా ఆకుల మీద, కాండం మీద, కొత్త చిగుర్ల మీద తెల్లటి శిలీంద్రం లాగా మనకు కనబడుతూ ఉంది. వీటి నివారణకు నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు, అదేవిధంగా ఎగ్జాకొనజోల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక తెగులు పక్షికని తెగులు. ఇది కూడా మనకు ఎక్కువగా ఆకులు మరియు పక్వ దశకు ఉన్నటువంటి కాయల మీద, అదేవిధంగా మనకు కోత అనంతరం కూడా ఈ తెగులు వస్తుంది. సో ఈ యొక్క తెగులు వచ్చినప్పుడు వలయాకారపు మచ్చలు మనకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో దీనివల్ల మనకేంటంటే కాయ నాణ్యత కూడా తగ్గిపోతుంది, అదేవిధంగా దిగుమతి కూడా తగ్గిపోతుంది. వీటి నివారణ కోసం ముఖ్యంగా మనము తోటను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఎండు ఆకులు ఎక్కడైతే మనకు తోటలో కానీ అదేవిధంగా మనకు బెడ్ల మీద కనపడినట్టయితే వాటిని ఎప్పటికప్పుడు ఏరివేసి మనం శుభ్రంగా చేసుకున్నట్లయితే ఈ తెగులు నివారించుకోవచ్చు. ఇక చివరి అస్త్రంగా మాత్రమే మనము ఎగ్జాకనజోల్ రెండు మిల్లీలీటర్లు లేకపోతే డైఫెన్ కనజోల్ పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్లు ఒక లీటర్ చొప్పున కలుపుకొని మనము కోతకు ముప్పై నలభై రోజుల్లో పిచికారి చేసుకోవాలి. ఇంకోటి ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. ఈ యొక్క తెగులు మనకు ఎక్కువగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఆకుల మీద గోధుమ వర్ణపు మచ్చలు ఏర్పడి ఈ యొక్క మచ్చలు క్రమేపీ పసుపు రంగుగా మారి ఆకులన్నీ కూడా రాలిపోవడం జరుగుతుంది.
మరి వీటి యొక్క నివారణకు మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు, అదేవిధంగా క్లోరోథనోలిన్ రెండు గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని మనం పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే తెగులు నివారించుకోవచ్చు. ఇకపోతే బొప్పాయిలో అతి ముఖ్యంగా మనకు వైరస్ తెగుళ్ళు ఎక్కువగా రావటం ఈ మధ్య కాలంలో మనం గమనిస్తున్నాం. వాటి గురించి చూసినట్లయితే బొప్పాయిలో ముఖ్యంగా మూడు రకాల వైరస్ తెగుళ్ళు మనకు కుకుంబర్ మొజాయిక్ వైరస్ మొదటిది. ఈ యొక్క కుకుంబర్ మొజాయిక్ వైరస్ లక్షణాలు ఆకుల మీద మనకు పసుపు వర్ణం, ఆకుపచ్చ వర్ణం కలిగి మనకు మొజాయిక్ లక్షణాలు కనబడుతూ ఉంటుంది. సో ఈ యొక్క వైరస్ సోకినప్పుడు మనకు ఎక్కువగా ఇక కాయలు పరిమాణం తగ్గి నాణ్యత కోల్పోవడం కూడా జరిగిపోతుంది. ఇకపోతే మనకు రింగ్ స్పాట్ వైరస్, ఈ యొక్క రింగ్ స్పాట్ వైరస్ కూడా ఇక వైరస్ జాతికి చెందిందే. ఇది కూడా మనకు ఎక్కువగా కాయల మీద, కాండం మీద ఉంగరం లాంటి మచ్చలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ యొక్క వైరస్ సోకినప్పుడు ఆకులు పరిమాణం తగ్గి సన్నని తీగలాగా మారిపోతూ ఉంటాయి. ఈ వైరస్ సోకినటువంటి మొక్కల్లో కాయ నిల్వ సామర్థ్యం కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇవి రింగ్ స్పాట్ వైరస్ యొక్క లక్షణాలు. ఇకపోతే మూడో వైరస్ ఆకుముడత వైరస్ అంటారు. ఈ యొక్క ఆకుముడత వైరస్ లక్షణాలు చూసుకున్నట్లయితే ఆకులు అన్నవి కూడా మనకు ముడుచుకొని పోతూ ఉంటది. ఈ యొక్క వైరస్ తీవ్ర దశలో ఉన్నప్పుడు ఆకులు ఉండలుగా మారిపోయి మరి వికృత రూపం దాల్చిపోతూ ఉంటాయి. అదేవిధంగా కాయలు కూడా సహజ ఆకారాన్ని కోల్పోయి వంకర్ టింకర్గా మనకు తయారైపోయి మనకు మార్కెట్లో కూడా మరి గిరాకీ లేకుండా ఉంటది. ఇవి ఈ యొక్క మూడు కూడా ఈ యొక్క వైరస్ జాతి చెందినది. కాబట్టి ఈ యొక్క వైరస్ యాజమాన్యం కోసం కంపల్సరిగా మనము సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అంటే మనం బొప్పాయి నారును పెంచుకునేటప్పుడే కంపల్సరిగా ఈ యొక్క రసం పీల్చే పురుగులు చూడబడినటువంటి నైలాన్ మెష్ నెట్లో అంటే నలభై నుంచి అరవై మిల్లీమీటర్ల నైలాన్ మెష్లో పెంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క బొప్పాయి పంట చుట్టూ ఈ యొక్క వంగజాతి కానీ లేకపోతే తీగజాతి కూరగాయలు కానీ గుమ్మడి జాతి పంటలు అనేవి పెంచుకోకూడదు. అదేవిధంగా మనము ఈ యొక్క బొప్పాయి పంట వేసేటువంటి పదిహేను రోజులకు ముందుగానే మొక్కజొన్న రెండు వరుసలు, జొన్న రెండు వరుసలు, లేకపోతే అవిసె రెండు వరుసలు వేసుకున్నట్లయితే ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఒక చోటు నుంచి ఇంకో చోటుకు రాకుండా దాని ద్వారా మనకు ఈ వైరస్ వ్యాప్తిని తగ్గించిన వారం అవుతాం. మరి అదేవిధంగా ఈ యొక్క బొప్పాయి నారును మనం ప్రధాన పొలంలో నాటడానికి మూడు రోజుల ముందు మనకు అసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ యొక్క తెల్లదోమ మరి పేనుబంక ఈ యొక్క రసం పీల్చే పురుగుల ఉధృతిని తెలుసుకోవటానికి కంపల్సరిగా పసుపు రంగు మరియు నీలం రంగు జిగురు అట్టలను ఎకరానికి మనము పదహైదు నుంచి ఇరవై చొప్పున పెట్టుకున్నట్లయితే వీటి ఉధృతిని గమనించవచ్చు. అదేవిధంగా అరికట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి చివరి అస్త్రంగా మాత్రమే ఎక్కువగా మనకు రసం పీల్చే పురుగుల ఉధృతిని బట్టి వేప నూనె రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు, వాటితో పాటుగా మనకు అసిఫేట్ రెండు పాయింట్ ఐదు గ్రాములు, జిగురు పాయింట్ ఫైవ్ మిల్లీలీటరు ఒక లీటర్ చొప్పున కలుపుకొని పదిహేను రోజుల వేళ రెండు మూడు పర్యాయాలుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క వైరస్ తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే ఈ రింగ్ స్పాట్ వైరస్ సోకినటువంటి మొక్కల్లో కాయ నాణ్యతను మరి అదేవిధంగా దిగుబడిని పెంచుకోవటానికి కంపల్సరిగా మనం యూరియా పది గ్రాములు, మరి అదేవిధంగా జింక్ సల్ఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, బొరాన్ ఒక గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని మరి ముప్పై రోజుల వ్యవధిలో మనం పంట దశ ఎనిమిది నెలల వరకు పిచికారీ చేసుకున్నట్లయితే అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఆకుముడత వైరస్ లక్షణాలు సోకిన మొక్కలు కనపడినప్పుడు వాటిని వెంటనే మనము పీకివేసి తగలబెట్టినట్లయితే ఈ వైరస్ తెగులు ఒక మొక్క నుంచి ఇంకో తోటకు రాకుండా పైన తెలుపడినటువంటి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మనకు ఇక బొప్పాయిలో తెగులును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.